తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ బాపు గారి యొక్క డెబ్బై రెండవ జన్మదిన పురస్కరించుకొని ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండల్ ముక్రాకే గ్రామంలో గార్గే మీనాక్షి గారి నేతృత్వంలో, ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారి యొక్క నాయకత్వంలో బోత్ నియోజకవర్గంలోని ముక్రాకే గ్రామంలో ఇలా నుండి మూడు రోజులు కేసీఆర్ గారి జన్మదిన చేయడం జరుగుతున్నది. తెలంగాణలో తొలి ముఖ్యమంత్రి అయిన తర్వాత తాగునీటి కావచ్చు, కరెంట్ సమస్య కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, అనేక రుణమాఫీ కావచ్చు, కేసీఆర్ కిట్ కావచ్చు, ఇంటింటికి మిషన్ భగీరథ నీళ్లు కావచ్చు, గ్రామంలో చిన్న చిన్న రోడ్డు సమస్యలు కావచ్చు, అన్ని ఏదైతే మౌలిక సదుపాయాలు కేసీఆర్ గారు అందించడం జరిగింది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు పూర్తిగా మోసం చేసి రైతులను మోసం చేస్తున్నది. కాబట్టి మన బాపు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదినం ఈరోజు ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం ముక్రాకే గ్రామంలో వ్యవసాయ క్షేత్రంలో అందరు రైతులు కలిసి సారే రావాలి, కారే కావాలి, యాదిలో యాదికి వస్తున్నావు, తొందర కేసీఆర్ గారు మీరు రావాలి అని అందరు కోరుకుంటున్నారు. ప్రతి ఒక్క చిన్న పాప నుంచి ముసలి వరకు ప్రతి ఒక్కరూ మళ్ళా కేసీఆర్ రావాలి, కేసీఆర్ పాలన రావాలి, కారు రావాలి, తెలంగాణ రాష్ట్రం మళ్ళా బాగుపడాలి, మంచినీటి ప్రతి గ్రామంలో నీళ్లు రావాలి, పచ్చని వ్యవసాయం కావాలి అంటే మళ్ళీ ఖచ్చితంగా కేసీఆర్ సార్ రావాలనే ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఈ విధంగా జన్మదినం కేసీఆర్ది జరుపుకోవడం జరుగుతున్నది. ఆదిలాబాద్ జిల్లాలోని ఇచ్చోడ మండలం ముక్రాకే గ్రామంలో అందరం రైతులు కలిసి వ్యవసాయ క్షేత్రంలో ఘనంగా కేసీఆర్ గారి ఇవాళ నుంచే పదిహేడు తారీఖు నాడు జన్మదినం ఉంటే ఇవాళ నుంచే మూడు రోజులు రోజొక కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది.